అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చిన్న పిల్లలు reels, shorts అంటే mobileను చూస్తే వాళ్ళకి ఎంత డ్యామేజ్ జరుగుతుందో, వాళ్ళ ఫ్యూచర్ ఎంత స్పాయిల్ అవుతుందో ఒక ఆర్టికల్ వచ్చింది. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. కొద్దిమంది పిల్లలు mobile చూస్తుంటారు, తినేటప్పుడు mobile చూస్తుంటారు, ఆ ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు mobile చూస్తుంటారు, గేమ్స్ ఉండవు ఏముండవు, వాళ్ళు mobile, shorts, reels ఇలా చిన్న చిన్న పిల్లలు, మాటలు రాని పిల్లల్ని కూడా mobileని ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఎంత డ్యామేజ్ జరుగుతుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. చిన్న పిల్లలు reels, shorts చూస్తే మెయిన్గా వాళ్ళ మీద ఎఫెక్ట్ అయ్యేది వాళ్ళకి నిద్ర సరిగ్గా ఉండదు, ఉన్న మంచి గాఢ నిద్ర అయితే పోరు. రెండోది ఆరోగ్యం స్పాయిల్ అవుతుంది, ఐ సైట్, I blue screen చాలా డేంజర్. తర్వాత చదువు అనేది ఏకాగ్రత కుదరదు, చిన్నపిల్లల ఫ్యూచర్ మొత్తం స్పాయిల్ అవుతుంది, స్కిల్స్ కూడా డెవలప్ కావు చిన్న ఉన్నప్పటి నుండి ఆ reels, shorts చూస్తే. క్లియర్గా అధ్యయనాలు చెప్తున్నాయి, దాని గురించి మాట్లాడతాను. దీనికి సొల్యూషన్ ఏంటో కూడా చెప్తాను. ఇది పేరెంట్సే తీసుకోవాలి, ఈ లీడ్ parents తీసుకొని పిల్లలకి mobile ఇవ్వద్దు అండ్ గ్రౌండ్లో ఆటలు ఆడుకునేటట్లు చూడాలి అండ్ ఎక్స్ప్లెయిన్ చేయాలి పిల్లలకి, కొంచెం మాట్లాడి తెలివి వచ్చిన పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి mobile వాడితే ఎంత డ్యామేజో. దీని గురించి ఒక ఆర్టికల్ అసలు ఏం చెప్తున్నాయి అధ్యయనాలు అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం తల్లిదండ్రులారా. ఇది ముఖ్యంగా తల్లిదండ్రులకి పిల్లలకి mobile ఇవ్వద్దు, ఇస్తే ఎంత డ్యామేజ్ జరుగుతుందో చూద్దాం. ఇక్కడ మనకు లేత మనసుకు reels షాక్ అని వచ్చింది. ఇక్కడ ఆన్లైన్ shorts, రీల్స్కు దాసోహం అవుతున్న పిల్లలు, ఒకదాని వెంట మరొకటి గంటల కొద్దీ వీక్షణం, ఒకదాని వెంట మరొకటి గంటల కొద్దీ వీక్షణం, రకరకాల కంటెంట్లు, భావోద్వేగ హెచ్చుతగ్గులు, ఎమోషన్స్. ఒక కామెడీ షార్ట్ చూసిన అనుకో కొంచెం ఆ పిల్లలకి హ్యాపీ అనిపిస్తుంది. సాడ్ ఏదైనా మర్డర్ షార్ట్స్ అవి చూసిండ్రు అనుకోండి, వాళ్ళ మైండ్ మొత్తం గందరగోళం అవుతుంది. ఆ భావోద్వేగ హెచ్చుతగ్గులు, నిద్ర, ఆరోగ్యము, చదువుపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇవి వెల్లడిస్తున్న అంతర్జాతీయ అధ్యయనాలు అనమాట. కొన్ని దేశాల్లో అయితే సోషల్ మీడియాలో అకౌంట్సే ఉండదు. ఆస్ట్రేలియాలో అయితే సోషల్ మీడియాలో అకౌంట్ ఉండొద్దు ఈ పర్టికులర్ ఏజ్ వరకు అని చట్టాలే తీసుకొని వస్తున్నాయి, ఎందుకంటే అంత స్పాయిల్ అవుతుంది పిల్లలది. ఇక్కడ shorts, reels, కంటెంట్ ఏదైనా ఆన్లైన్లో అందుబాటులోకి వస్తున్న వీడియోల వీక్షణ ప్రపంచవ్యాప్తంగా చాలామందికి వ్యసనంగా మారింది. దీంట్లో చిన్న పిల్లలు కూడా ఇరుక్కుపోయారు, చిన్న పిల్లలు కూడా బానిసలు అయిపోయారు అని చెప్తుంది. ఒకదాని వెంట ఒకటి అట్రాక్టివ్ వీడియోస్ రావడం వల్ల పిల్లలు దాని నుంచి పక్కకు తిప్పుకోలేకపోతున్నారు. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ తదితర యాప్లలో అప్లోడ్ అవుతున్న ఈ తక్కువ నిడివి వీడియోలు, ఇంతకుముందుకు లాంగ్ వీడియోసే ఉండేది, 1 minute 30 seconds videos కంటిన్యూగా కోట్ల, వేల కోట్ల shorts ఉండడం వల్ల స్క్రోల్ చేస్తున్న కొద్దీ కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయి, చాలా అట్రాక్టివ్ ఉంటాయి అవి. దాని వలన పిల్లలకి 1% కూడా బెనిఫిట్ ఉండదు. దానివలన ఈ shorts, reels వలన పిల్లలకి, పెద్దలకు కూడా బెనిఫిట్ ఉండదు. ఎవరైనా సరే చూడండి, ఒక సక్సెస్ఫుల్ పర్సన్ mobile తక్కువ వాడుతుంటాడు. సో పిల్లలకి 1% బెనిఫిట్ ఉండదు, పైగా నష్టాలు. డ్యాన్సులు, పాటలు, హాస్యం, నేరాలు, ఫ్రాంక్ prank jokes, practical jokes ఇలా అంశం ఏదైనా కోట్లాది షార్ట్ వీడియోలు సోషల్ మీడియాను ముంచెత్తుతున్నాయి. వంటలు చేయడం, పర్యాటక ప్రదేశాలు, ప్రపంచ దేశాలు చుట్టేయడం, వీటన్నిటిని అప్లోడ్ చేసేది కొందరైతే అవన్నీ చూస్తూ mobile స్క్రీన్ ముందర ఎంత సమయం గడుపుతున్నామో కూడా తెలుస్తలేదంట వాళ్ళకి. వీటిలో చాలా వీడియోలు పిల్లలకు పనికొచ్చేవి కాదు. అసలు పిల్లలకు పనికొచ్చేది ఒక్క వీడియో కూడా ఉండదు. వారిని ఉద్దేశించి చేసినవి అసలు కానే కాదు. పిల్లల్ని ఆ shorts reels పిల్లల్ని ఉద్దేశించి చేసినవి కావు అంటున్నారు. అయినప్పటికీ కోట్లాది మంది పిల్లలు వీటికి అలవాటు పడ్డారు. భారీ వరదల ముంచెత్తే కంటెంట్ ప్రవాహము వీరి నిద్రకు అంతరాయం కలిగిస్తుంది, అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది, చదువులపై ప్రభావం చూపిస్తుంది. స్మార్ట్ ఫోన్ యూజర్లు ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా 40,000 కోట్లు యూట్యూబ్ shorts, ఇన్స్టాగ్రామ్ రీళ్ళు వీక్షిస్తున్నట్లు గణాంకాలు చెప్తున్నాయి. 40,000 కోట్లు అంటే ఒక్కొక్కరు ఎన్ని వేల వీడియోస్ shorts చూస్తారో చూడండి. సాధారణంగా 15-90 సెకండ్ల వ్యవధిలో ఉండే ఈ చిన్ని వీడియోలు మెదడును ఎప్పటికప్పుడు కొత్తదనం కోరుకునేలా రూపొందిస్తారు. అవి అట్రాక్టివ్ చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకు వ్యూస్ వస్తే దానివల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది అప్లోడ్ చేసే వాళ్ళకి. స్వైప్ చేసిన ప్రతిసారి కొత్త వీడియో దర్శనమిస్తుంది. ఇంకేముంది, స్క్రీన్తో తెల్లవారుతుంది. అదే స్క్రీన్తో నిద్రలోకి జారుకుంటున్నారు. 1,00,000 మంది పాలు పంచుకున్న ఈ 71 అధ్యయనాలను విశ్లేషిస్తే పెద్ద ఎత్తున షార్ట్ వీడియోల వీక్షణంతో స్వీయ నియంత్రణ, పని, చదువుపై శ్రద్ధ తగ్గిందని తేలింది. అంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం, కోపాన్ని కంట్రోల్, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడము పాసిబుల్ కాదు ఈ shorts ఇవన్నీ చూస్తుంటే. చదువు మీద శ్రద్ధ ఉండదు, పని మీద శ్రద్ధ ఉండదు అని చెప్తున్నారు. నిద్రకు దూరం. ఈ షార్ట్ BLUE SCREEN ఎప్పుడైనా సరే మనం BLUE SCREEN కంటిన్యూగా చూస్తే నిద్ర ఖచ్చితంగా దూరం అవుతుంది. ఒకవేళ నిద్రపోయినా గాఢ నిద్ర మాత్రం పట్టదు. మరుసటి రోజు లేచిన చికాకు చికాకు ఉంటుంది. ఎవరైనా mobile కంటిన్యూగా వాడే వాళ్ళని చూడండి, mobile కంటిన్యూగా చూస్తున్న వాళ్ళని చూడండి, వాళ్ళు డిస్టర్బ్ చేయండి, సడన్గా చిరాకు పడతారు. సో నిద్ర మొత్తం దూరం అవుతుంది. షార్ట్ వీడియోలు చూసేవారు సరిపడా నిద్రకు దూరం అవుతున్నారు. చాలామంది పిల్లలకు నిద్రపోయే ముందు మొబైల్లో విహరిస్తున్నారంట. parents కూడా పిల్లలు కంట్రోల్, వాళ్ళని సైలెంట్గా కంట్రోల్ చేయాలంటే వాళ్ళ ముందులో ఒక mobile పెడితే వాళ్ళు కంట్రోల్ అవుతారని అనుకుంటారు parents కూడా. తినిపించడం కూడా చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళకి నార్మల్గా తినిపిస్తే తినరు, సతాయిస్తారు. అప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళ ముందులో ఒక mobile పెడుతున్నారు, వీళ్ళకి తినిపిస్తూ ఉంటారు. డిస్ట్రక్షన్ ఫుడ్ అంటారు, ఫీడ్ అంటారు. ఇది చాలా డేంజర్ అసలు పిల్లలకి. ఇది అసలు కరెక్ట్గానే కాదు. వాళ్ళకి mobile లేకుండానే తినిపించాలి. ఎంత టైం అయినా సరే మీరు టైం కేటాయించాల్సిందే, లేదా వాళ్ళ భవిష్యత్తు మొత్తం స్పాయిల్ అయిపోతుంది. వాళ్ళకి స్కిల్స్, వాళ్ళ బ్రెయిన్ కూడా డెవలప్ కాదు. చిన్నపిల్లలకి డాక్టర్స్ కూడా చెప్తారు, మాటలు రాని పిల్లలకి, మాటలు అప్పుడప్పుడే వస్తున్న పిల్లలకి mobile చూపిస్తే మాటలు రావడం చాలా లేట్ అవుతుందంట. అంటే వాళ్ళ మైండ్ పనిచేయదు, ఇక వాళ్ళ డెవలప్మెంట్ అనేది ఉండదు. సో mobile మాత్రం అస్సలు చూపించొద్దు పిల్లలకి, దానివల్ల కష్టమే. హెచ్చరిక లేకుండా ప్రత్యక్షం, ఇది ఇంకా డేంజర్. స్వీయ నియంత్రణ విషయంలో చిన్నపిల్లల తక్కువ పరిమితి ఉంటుంది. పైగా చాలా వరకు సున్నిత మనస్కులు, దీంతో త్వరిగా భావోద్వేగానికి గురవుతారు. పిల్లలు ఎప్పుడు చూడడానికి కంటెంట్ కూడా వస్తుంది. అయితే ఎప్పుడైతే shorts చూస్తుంటామో చూడని కంటెంట్ కూడా, అంటే పెద్దవాళ్ళు చూసేది అంటే ఏమంటారు, చూడని పిల్లలు చూడొద్దు, అటువంటి కంటెంట్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి క్లియర్గా, పిల్లలు ఎప్పుడూ చూడకూడని కంటెంట్ సైతం దర్శనం ఇవ్వడం ప్రమాదానికి కారణమవుతుంది. పిల్లల ప్రమేయం లేకుండానే వీడియోలు ఒకదాని తర్వాత ఒకటి ఆటోప్లే అవుతుంటాయి. హింసాత్మకంగా హానికరమైన ఛాలెంజ్లు, లైంగిక కంటెంట్ సైతం తెరపై ప్రత్యక్షమవుతుంది. ఇది అడల్ట్ కంటెంట్, అది కూడా పిల్లలకి కనిపిస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు స్క్రోల్ చేసి చూస్తూ ఉంటారు. గంటల నిడివి గల వీడియోలు, సాంప్రదాయ సోషల్ మీడియా పోస్టులకు భిన్నంగా షార్ట్ వీడియోలు ఎటువంటి హెచ్చరికను ప్రదర్శించవు. పెద్ద లాంగ్ వీడియోలు అయితే ఏమన్నా ఇండికేషన్స్ ఇస్తాయి, కానీ ఈ షార్ట్ వీడియోస్ ఎటువంటి హెచ్చరికలు ఇవ్వకుండా హింసాత్మకమైన అన్ని కంటెంట్, అడల్ట్ కంటెంట్ అంతా వచ్చేస్తుంది. దీంతో భావోద్వేగపరంగా సిద్ధం కావడానికి ఎలాంటి అవకాశం ఉండదు. అంటే ఇక్కడ పిల్లలకి ఇక మొత్తం మైండ్ అంతా పొల్యూట్ అయిపోతుంది అనమాట. హెచ్చరిక లేకుండానే ఇవి వస్తుంటాయని చెప్తారు. భావోద్వేగాలను ఎదుర్కోవడానికి కంటెంట్ సౌండ్లో ఆకస్మిక మార్పు, భావోద్వేగపరమైన హెచ్చుతగ్గులు అభివృద్ధి చెందుతున్న మెదడులకు ఇబ్బంది కలిగిస్తుందంట. ఇప్పుడు మనం ఆ పిల్లలు అప్పుడప్పుడే బ్రెయిన్ గ్రో అవుతుంటుంది కదా, వాళ్ళ వీడియోస్ భయంకరమైన సౌండు, తర్వాత emotion, sad music, horror music ఇటువంటివి రావడం వల్ల వాళ్ళ అభివృద్ధి చెందుతున్న బ్రెయిన్ అనేది చెందకుండా ఉంటుందని చెప్తున్నారు అనమాట. అందరి పిల్లలపై ప్రతికూల మానసిక ప్రభావం చూపనప్పటికీ ఆందోళన, శ్రద్ధ వహించడంలో ఇబ్బందులు, భావోద్వేగ అస్థిరత ఉన్నవారు మానసిక స్థితిలో మార్పులకు ఎక్కువగా గురవుతున్నారు. Attention deficit hyper activity disorder ఉన్నవారు ప్రధానంగా వేగవంతమైన కంటెంట్కి ఆకర్షితులు అవుతారంట. సో భావోద్వేగాలను కూడా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉండదు, అంత కోల్పోతారనమాట. ఎమోషనల్ బ్యాలెన్సింగ్, నైపుణ్యాలు బలహీనం, స్కిల్స్ కంప్లీట్గా జీరో అవుతాయి. ఇప్పుడు మొత్తం బ్రెయిన్ అంతా ఏదో చూస్తూ పోతూ ఉంటే అది ఎప్పుడు డెవలప్ అవుతుంది? అంటే దానికి సెల్ఫ్గా కొత్తగా ఆలోచించే నైపుణ్యం అనేది రాదు అని చెప్తున్నారు ఇక్కడ. సంబంధాల నిర్మాణం, తర్వాత విసుగును తట్టుకోవడం, అసౌకర్య భావాలను ఎదుర్కోవడం బాల్యంలో నేర్చుకుంటారు. యాక్చువల్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇవన్నీ బాల్యంలోనే స్ట్రాంగ్ కావాలి. ఇంతకుముందుకు మొబైల్స్ అవి లేకుండే, సో అందరి చుట్టాల మధ్యన అందరి మధ్యన ఉండి ఎవరైనా చిరాకు పడుతుంటే పెద్దవాళ్ళు ఇండికేట్ చేసేది, చిరాకు పడకు నువ్వు, ఏమైంది, ఏం తప్పు అని ఇలా ఇండికేషన్స్ వచ్చేవి. ఇప్పుడు ఇటువంటివి అస్సలు కంట్రోల్ కావు, వాళ్ళకు ఆ సామర్థ్యం అనేది కోల్పోతారని చెప్తున్నారు అనమాట. విసుగును తట్టుకోవడం, అసౌకర్య భావాలను ఎదుర్కోవడం బాల్యంలోనే నేర్చుకుంటారు. అలాంటిది ఎక్కువగా శీఘ్ర వినోదానికి అలవాటు పడిపోయినప్పుడు పిల్లల కలలు కనడం, ఆటలు, కుటుంబంతో ముచ్చటించడం లేదా వారి సొంత ఆలోచనలు విహరించడం వంటి అవకాశాలను కోల్పోతారు. బడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఖాళీ సమయాల్లో లేత మనుషులు తమను తాము ఉల్లాసపరచుకోవడం, అంతర్గత దృష్టిని పెంపొందించుకోవడం వంటివి చేయాలి. ఆడుకోవాలి, సింపుల్గా మాట్లాడాలి, స్కూల్లో జరిగిన విషయాలను చెప్పాలి.
అది కరువైతే నైపుణ్యాలు బలహీనపడతాయని నిపుణులు చెబుతున్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని హెచ్చరిస్తున్నారు. ఇది మొత్తం తీసుకోవాల్సింది parents. ఇక్కడ ఇచ్చారు క్లియర్గా తల్లిదండ్రులు ఏం చేయాలో. నిద్ర, ఆఫ్లైన్ కార్యకలాపాలకు ప్రాధాన్యం ఇచ్చేలా చూడాలంట. మంచి నిద్రపోయేటట్లు చేయాలి, లేదా ఆఫ్లైన్ కార్యక్రమాలు. ఆఫ్లైన్ mobile BLUE SCREEN అనేది పిల్లలకి అవసరమే లేదు, 1% కూడా బెనిఫిట్ లేదు. ఏదన్నా కొత్త కార్పొరేట్ స్కూల్ ఉంటే ఆన్లైన్ క్లాసులు ఉన్నాయంటే అప్పుడు పేరెంటే పక్కన ఉండి ఆ క్లాస్ మాత్రమే కొంచెం దూరంలో పెట్టి, లేదా టీవీకి కనెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు నవేడేస్ ఆండ్రాయిడ్ టీవీస్ చాలా వచ్చాయి. టీవీకి కనెక్ట్ చేసేసి దూరం కూర్చోబెట్టి ఆ క్లాసెస్ వినిపించేసి ఆ తర్వాత mobile తీసేయడమే బెటర్. ఆరు బయట క్రీడలు, పఠనం, అభిరుచులను ప్రోత్సహించాలి. బయట ఆడిపియాలి, ఎక్కడ తిరిగి గ్రౌండ్లో ఆడిపియాలి. ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతారు, మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. కంటెంట్ ఆన్లైన్ అనుభవాల గురించి పిల్లలతో చర్చించి అవగాహన కల్పించాలి, వాళ్ళతో మాట్లాడాలి, ఇది అవసరం, ఇది అవసరం లేదని చెప్పేసి. డిజిటల్ ప్రయోజనాలు, స్క్రీన్ వీక్షణ ప్రభావాల గురించి వివరించాలి. ఇది ఇంత డ్యామేజ్ చేస్తుంది, దీనివల్ల మనకు 1% కూడా బెనిఫిట్ ఉండదు అని పిల్లలకు అర్థమయ్యేటట్లు చెప్తూ ఉండాలి. ఎందుకంటే సమాజంలో వేరే వాళ్ళు చూస్తారు mobile, నేను ఎందుకు చూడొద్దని పిల్లలు క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళకి అర్థమయ్యేటట్లు వెరీ క్లియర్గా చెప్పేసి పిల్లల భవిష్యత్తుని సక్రమంగా దిద్దే బాధ్యత పేరెంట్స్దే. మీరు ఏం చేయొద్దు తల్లిదండ్రులారా, మీరు పిల్లలకి mobile ఇవ్వకండి, mobile చూయించకండి. వాళ్ళు అరిచి గోల చేసినా సరే mobile ఇవ్వకండి. ఒకవేళ ఇస్తే వాళ్ళ ఫ్యూచర్ని మీరే స్పాయిల్ చేసినట్లు అవుతారు, మీరే సర్వనాశనం చేసినట్లు అవుతారు. వాళ్ళ స్కిల్ డెవలప్ కాదు, వాళ్ళు మెంటల్గా స్ట్రాంగ్ కారు, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసే సామర్థ్యం ఉండదు వాళ్ళకు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులారా, పిల్లలకి mobile స్క్రీన్ చూయించకండి. ఏదైనా ఆన్లైన్ క్లాస్ ఉంటే టీవీలో చూయించండి, దూరం కూర్చోబెట్టి. వాళ్ళ ముందల తల్లిదండ్రులారా మీరు కూడా చూయించకండి. చిన్న పిల్లల మైండ్ సెట్ ఎట్లుంటుందంటే తల్లిదండ్రులు చెప్పేది వినరు, వాళ్ళు చేసేది ఫాలో అవుతారు. తల్లిదండ్రులు వాళ్ళు చేసేది ఫాలో అవుతారు. నువ్వు mobile చూడొద్దు, నువ్వు చదువుకో అని చెప్పేసి తల్లిదండ్రులు ఎప్పుడైతే mobile చూస్తారో వాళ్ళు చెప్పేది వినరు చిన్నపిల్లలు. జస్ట్ తల్లిదండ్రులు ఏం చేస్తారో అది ఫాలో అవుతారు. మీరు వాళ్ళ ముందర బుక్ పట్టుకోండి, పిల్లలు బుక్ పట్టుకుంటారు. మీరు వాళ్ళ ముందర బ్యాట్ పట్టుకోండి, వాళ్ళకి బ్యాట్ పట్టుకోవాలనిపిస్తుంది. మీరు పిల్లలు వాళ్ళ ముందర మీరు వాళ్ళ ముందర ఆడుకోండి, వాళ్ళకు ఆటలు ఆడాలనిపిస్తుంది. ఆ టైం మీరు ఇచ్చే టైంలో స్కూల్ నుంచి వచ్చిన వెంటనే మీరు వాళ్ళ ముందర mobile చూడొద్దు. చూసిండ్రంటే మాత్రం పిల్లల్ని కంట్రోల్ చేయడం ఇంపాసిబుల్, మీ వల్లనే కాదు. ఇటువంటి పేరెంట్సే కాలేజీలోకి వచ్చేసి మేము చెప్తే వినడు, మీరు చెప్పండి సార్ అంటుంటారు. తల్లిదండ్రులు చెప్తే మీరే చెప్పినప్పుడే విననప్పుడు, వాళ్ళు ఆల్రెడీ చేదాటిపోయినప్పుడు కాలేజీలో చెప్తే సార్ వాళ్ళు చెప్తే ఎలా వింటారు? అస్సలు వినరు. మా నాన్న మా అమ్మ వాళ్ళు చెప్పారు, మీరేం సార్ అని అంటారు. సో my dear parents, మీరు పిల్లలకి mobile స్క్రీన్ ఇవ్వద్దు. Thank you for watching. మన ఛానల్ని లైక్ చేయండి, ఫాలో అవుతున్నట్టు ఇటువంటి కంటెంట్ కోసం యూస్ఫుల్ వీడియోస్ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.